ఓటు చోరీకి పాల్పడిన బీజేపీ ప్రభుత్వం ఎన్నికల సంఘం తీరుపై కాంగ్రెస్ నేత Rahul Gandhi దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో Wardhannapet లో ఎమ్మెల్యే KR Nagaraju ఆధ్వర్యంలో ఓటు చోరీపై సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వరంగల్ ఎంపీ Kadiyam Kavya కూడా పాల్గొన్నారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ సంతకాల ద్వారా నిరసన తెలిపారు.
Wardhannapet నియోజకవర్గంలో ఓటు దొంగల పైన సంతకాల సేకరణ మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారంగా, అలాగే పిసిసి అధ్యక్షుల యొక్క ఆదేశానుసారంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా యొక్క ప్రతి కార్యకర్తలు గ్రామాన గ్రామానికి వెళ్లి ఈ యొక్క ఓటు దొంగతనం అయిందనే విషయం పైన ఒక్క ఇంట్లో సుమారుగా 40 ఓట్లు, మల్టిపుల్ ఓట్స్ లేని కాడ ఉన్నది ఉన్న కాడ లేనట్టుగా తయారు చేసిన ఈ బీజేపీ ప్రభుత్వం, ఈసీ కూడా సిగ్గు చేటుగా మా యొక్క Rahul Gandhi గారు మొత్తం ఒక గంట సేపు ఈ యొక్క ప్రజెంటేషన్ ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ చూసే విధంగా మీడియా ద్వారా ఓటు ఎలా దొంగిలించబడ్డాయి, చనిపోయిన ఓట్లను కూడా దొంగిలించి బతుకున్నట్లు చేసి ఈ యొక్క ఓట్లను దొంగిలించి ఈసారి గద్దెలో ఎక్కి కేంద్ర ప్రభుత్వంలో పాలిస్తున్న బీజేపీ నాయకులు ఎవరైతున్నారో సిగ్గుచేటు. మోదీకి ఇంకనైనా మేల్కొల్పాలి, మేల్కు రావాలి. మోదీ, అమిత్ షా ఎవరైతే మేము ప్రజాస్వామ్యం అని ప్రగల్భాలు పలుకుతున్నారో ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి భారత రాజ్యాంగ ప్రకారంగా అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును, అందుకనే అంబేద్కర్ సాక్షిగా ఈ రోజు ఓటు దొంగతనం పైన, ఓటు చోరీ పైన మా యొక్క కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా గ్రామ గ్రామానికి వెళ్లి ఈ యొక్క ఓటు దొంగతనం ఎలా జరిగిందో వివరించి సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. ఇటు సంతకాలు చేసిన పేపర్లన్నీ కూడా మా పిసిసి అధ్యక్షుల దగ్గరికి పంపించడం జరుగుతుంది. తప్పనిసరిగా న్యాయ వ్యవస్థ మీద మనకు నమ్మకం ఉన్నది. న్యాయ వ్యవస్థ తప్పనిసరిగా ఈ యొక్క ఓటు దొంగిలించబడ్డ విధానాన్ని ముందుకు తీసుకెళ్తుంది, కోర్టుకు వెళ్తుందనే ఒక అపారమైన నమ్మకంతో ఈ రోజు బీహార్లో కూడా చనిపోయిన వాళ్ళు అన్నట్టు బ్రతుకున్న వాళ్ళను చనిపోయినట్టు సృష్టీకరించి ఎన్నో ఓట్లను తొలగించిన ఈసీకి కనువిప్పి కలిగేలాగా మా Rahul Gandhi గారు బీహార్ కూడా వెళ్లి చనిపోయిన వాళ్ళతోని చాయ్ ప్రోగ్రాం, చాయ్ వాలా అని చెప్పుకునే గొప్ప నాయకుడని, ప్రపంచంలో అత్యంత బిరుదులు పొందిన నాయకుడని తనకు తను చెప్పుకునే ఈ యొక్క బీజేపీ నాయకులారా కళ్ళు తెరవండి. మీరు ఈ దొంగతనం ఏ విధంగా జరుగుతుంది, ఓట్ల దొంగతనం, ఈసీకి సిగ్గుచేటు. నేను 35 ఏళ్లు సర్వీసులో చేసిన, మేము Election Commission, ఎలక్షన్స్ రాగానే Election Commission కాడ కంట్రోల్లో ఉంటాం, జిల్లా అధికారుల కంట్రోల్లో కాదు. టోటల్ మొత్తం అన్ని వ్యవస్థలన్నీ కూడా జిల్లా ఈసీ కిందికి వెళ్ళిపోతాయి. Election Commission అంటేనే భయంతో పనిచేస్తాం. ఎందుకంటే ఈసీ ఎంతో మందిని చూసినాం, అధికారులను సస్పెండ్ చేసిన విషయాలను చూసినాం, టీజీ లాంటి అధికారులను కూడా సస్పెండ్ చేసిన రోజులు చూసినాం. కానీ నార్త్ ఇండియాలో ఇంకా ఉత్తర భారతంలో ఉన్న ఏదైతే ఈసీకి పనిచేస్తున్న నాయకులు, ఈసీ కమిషన్ ఇంతవరకు కూడా వారికి మేలు కోల్పో.